హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి vankaya fry అయితే చూపించబోతున్నాను. ఈ చిన్న పొడి వేసుకోవడం వల్ల మనకి డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఇంకెందుకు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను హాఫ్ కిలో వరకు అయితే వంకాయలను అయితే తీసేసుకున్నాను. వాటిని ముందు వైపు కాడలు ఉంటాయి కదా, వాటిని తీసేసుకొని చూ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఆ సైజులో అయితే కట్ చేసేసుకొని ఉప్పు వాటర్లో అయితే మనం వీటిని అయితే వంకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. పైన బ్లాక్ అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఏదైనా ఒక మందపాటిది కడాయి ఏదైనా పెట్టేసుకొని లోతుగా ఉండేది ఫ్రై చేసుకోవడానికి అయితే వీలుగా ఉండేటట్టు చూసుకోవాలి. కొంచెం ఆవాలు జీలకర్ర వేసేసుకొని వీటిని చిటపటమనే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందు ఆనియన్ ఉంది కదా, వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నవి మనం ఆయిల్ వేసేసుకొని కొంచెంగా ఫ్రై చేసేసుకోవాలి. మనకి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై అవనివ్వాలి. మంచిగా వేగాలంటే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేస్తే మనకి వేగంగా అనేది ఫ్రై అయిపోతాయి. అలాగే ఒక రెమ్మ వరకు అయితే కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని మొత్తం కూడా బాగా ఫ్రై అయినాక మనం ముందుగా కడిగి పెట్టుకున్న అదే వాటర్లో ఉంచాం కదా వంకాయ ముక్కలను అయితే ఇందులోకి వేసేసుకోవాలి. మొత్తం కూడా ఇలా వేసుకున్నాక కొంచెం కింద నుంచి పై వరకు మొత్తం కూడా ఈవెన్గా కలుపుకోవాలన్నమాట. మనకి ఈ ముక్కలు మగ్గ మగ్గాలి కొంచెం, కాబట్టి ఏదైనా ఒక మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఈ ముక్కలు మొత్తాన్ని మగ్గనిచ్చేసుకుందాం. చూసారు కదా లైట్గా. మనం ఇప్పుడు ఇందులో సాల్ట్ కొంచెం, అలాగే పసుపు వీటన్నిటిని యాడ్ చేసేసుకొని మొత్తం కూడా ఒకసారి మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోవాలి. మొత్తం కూడా సాల్ట్ అలాగే పసుపు కలిపేటట్టుగా మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకొని మంచిగా మగ్గనిచ్చుకోవాలి. పూర్తిగా కూడా ఒక సెవెంటీ పర్సెంటేజ్ అయితే మనకి పూర్తిగా మగ్గిపోవాలి. ఈ లోపల అయితే దీనిలోకి వేసే పొడిని అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఏదైనా ఒక ప్యాన్ తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు పల్లీలు, అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, వీటి మొత్తాన్ని కొంచెం ద్వారగా వేయించుకోవాలి. మనం మీడియంలో పెట్టేసుకొని లోపల వరకు కూడా వేగాలి కాబట్టి స్లోగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మొత్తం కూడా వేపేసుకోవాలి. అలాగే మీ స్పైసీనెస్ తగ్గట్టుగా ఒక మూడు నుంచి నాలుగు వరకు అయితే ఎండుమిర్చి, లాస్ట్ ఫైనల్గా అయితే చిటపటమంటాయి కాబట్టి నువ్వులు కూడా యాడ్ చేసేసుకొని మాడిపోతే ఎక్కువ టైం అయితే మనం వేయించకూడదు, ఫ్లేవర్ అనేది మొత్తం కర్రీ టేస్టే మారిపోతుంది. సో లైట్గా ఫ్రై అయినాక వాటిని దించేసి మనం ఈ ఫ్రైని అనేది మూత తీసేసి మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఈవెన్గా అడుగంటేస్తుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మొత్తం కూడా ఒకసారి కలిపినాక మనం ఇందాక ఆడిపెట్టుకున్న అదే పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని అయితే మొత్తం కూడా వేసేసేయాలి. కొంచెం మనం తీసుకునే క్వాంటిటీ బట్టి మనం ఈ పౌడర్ అనేది యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఫ్రై కాబట్టి కొంచెం స్పైసీనెస్ కొంచెం తగ్గి ఉంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. దీంతోపాటు కారాన్ని కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేసి మొత్తం కూడా కలిసేటట్టుగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మనం ఈ రెండు కొంచెం ముక్కలు పట్టేటట్టుగా కాసేపు ఫ్రై అవనిచ్చేసి సిమ్లో పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్లో అయితే మనకి కూర అనేది రెడీ అయిపోతుంది. చాలా మసాలా లేట్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ధనియాలు వేసాం కాబట్టి. నా కావాలంటే గరం మసాలా యాడ్ చేసేసుకొని ఓన్లీ పల్లీలు మాత్రమే ఫ్రై చేసి వేసేసుకోవాలి. అలాగే వెళ్తే వెళ్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Bye bye.